Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. ఏ తండ్రిని ఇలా రోడ్డున వదిలేయకండి, అభాగ్యులకు నూతన దుస్తులు అందజేసిన టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి గుడికల్ దేవదాస్. ఏ తండ్రిని ఇలా రోడ్డున వదిలేయకుండా మనసు చలించిపోతుందని టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి గుడికల్ దేవదాస్ పేర్కొన్నారు. సహాయంలో భాగంగా ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న ముగ్గురు నిరాశ్రయులైన అభాగ్యులకు టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి గుడికల్ దేవదాస్ చేతుల మీదుగా నూతన దుస్తులను అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి గుడికల్ దేవదాస్ మాట్లాడుతూ, మేము పేదరికం అంటే నాన్న ఉన్న సమయంలో అనుభవించామని, ఆకలి అంటే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూశామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు అందరికీ నాన్నల దినోత్సవమని, ఇలాంటి నాన్నలను ఏ కుమారుడు కూడా ఇలా రోడ్డున వదిలేయకుండా తల్లిదండ్రులను ప్రేమ పూర్వకంగా చూసుకోవాలని కోరారు. ఈరోజు ఇలాంటి వారిలో మా నాన్నను చూసుకుంటూ ఈరోజు కొత్త దుస్తులు అందజేసి సంతోషించానని తెలిపారు. అంతేకాకుండా నోరుండి అడగలేని మూగజీవుల పక్షులకు సైతం ఆహారాన్ని అందజేసేందుకు పొలంలో సజ్జల పంటను వేసి ఆ మూగజీవులకే ప్రతి సంవత్సరం వదిలేస్తానని, అవి తిన్న తర్వాత మిగిలితేనే తీసుకుంటానని తెలిపారు. అందుకే ఈ రోజుటికి కొడుకులే రేపటి తండ్రుల ఆస్తి, కానీ ఈ రోజుటి కొడుకులే రేపటి తల్లిదండ్రులని, కాబట్టి ప్రతి తల్లిదండ్రులను గౌరవించినప్పుడే ఆ కొడుకు జీవితం సార్థకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలకన్న, కోలుట్ల ఆంజనేయ, యేసుపు, మాదన్న, యాకోబు, దేవరము తదితరులు పాల్గొన్నారు.